ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. నేను ఈరోజు గుత్తొంకాయ గ్రేవీ కర్రీ వండాను ఫ్రెండ్స్. ఈ గ్రేవీ కర్రీ ఎలాగుండానో మీకు ఇప్పుడు వీడియోలో చూపించేస్తున్నాను. ప్రాసెస్ ఎలా చేయాలో వచ్చే వచ్చేయండి ఫ్రెండ్స్. ముందుగా మనం వంకాయల్ని చూస్తున్నారు కదా, వంకాయలని గుత్తి వంకాయకి ఎలా వండుతాం అలాగే నాలుగు ముక్కలు కట్ చేసుకుని నీళ్ళల్లో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలండి, లేకపోతే వంకాయలు నల్లగా అయిపోతాయి. తర్వాత అందులో అల్లం, వెల్లుల్లిపాయ, కొబ్బరి ముక్కలు, గసగసాలు, కొంచెం నువ్వులు, కొంచెం ధనియాలు వేసుకొని ఇలాగా పొడిలాగా అయ్యాక టమాటాలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత మనం పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ ఎక్కాక అందులో సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాక అందులోని సాయమైన పప్పు, ఆవాలు, పచ్చెనపప్పు వేసుకొని తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కొంచెం కలిపాక అందులోని సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాక మనం వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారా, వంకాయలు కూడా వేసేసుకోవాలి. ఈ వంకాయలన్నీ బాగా నూనెలో మగ్గిపోవాలి, బాగా మగ్గిపోవాలి ఫ్రెండ్స్. మనం మూత పెట్టి ఒక పది నిమిషాల దాకా అలా ఉంచేద్దాం ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడు పది నిమిషాలు అయింది. చూసారా, ఇంకొంచెం మగ్గాలి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి వదిలేద్దాం. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు వంకాయలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇందులోనే మనం పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి ఫ్రెండ్స్. అందులోనే కారం వేసుకోవాలి, మీకు సరిపడా కారం వేసుకోవాలి. మీకు పులుపు కావాలంటే చింతపండు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. పులుపు అయితే ఇంకా చాలా బాగుంటుంది, నేనైతే వేయట్లేదు. మనం పేస్ట్ చేసాము, అందులో కొంచెం చింతపండు అయినా వేసుకోవచ్చు, లేదు మనం చింతపండు నానబెట్టుకొని రసమైనా వేసుకోవచ్చు, ఎలాగైనా వేసుకోవచ్చు. అందులో కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టి చూసారు ఫ్రెండ్స్, మూత పెట్టి అలాగ వదిలేయాలి ఫ్రెండ్స్. వేడి వేడిగా గుత్తొంకాయ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.